ఇప్పుడు టార్గెట్ పెద్దిరెడ్డి కుటుంబం. ఆ వాస్తవాన్ని గత కొద్ది రోజులుగా అటవీ భూములు ఆక్రమించారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది, శేషాచల అడవుల్లో అటవీ భూములు ఆక్రమించేశారు అనేది ఆయన మీద తీవ్ర ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆధారాలతో నిరూపించాము అని చెప్తుంది తెలుగుదేశం పార్టీ. ప్రధానంగా ఈనాడు కూడా దీని మీద వరుస కథనాలు రాస్తుంది. అయితే తాజాగా ఆయన ఆక్రమించిన ఆక్రమణ నిజమే, దానికి సంబంధించి ఆధారాలు కూడా దొరికేసాయి అనేది వాస్తవానికి అటవీ ప్రాంతంలో మంగళంపేట అటవీ ప్రాంతంలో 27.98 ఎకరాల భూముల్ని ఆక్రమించారు అనేది జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ ఫారెస్ట్ కన్జర్వేటర్లతో కూడిన సంయుక్త కమిటీ తేల్చిందట. అనుమతి లేకుండా అటవీ ప్రాంతంలో బోరు తవ్వి వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించుకున్నారు అని కూడా ఈ కమిటీ ధృవీకరించిందట. 295 అలాగే 299 సర్వే నెంబర్లలో 75.75 ఎకరాల రైత్వారీ పట్టా ఇస్తే ఇందులో ఇదే సర్వే నెంబర్లు 295, 296 సర్వే నెంబర్లు 75.74 ఎకరాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ లావాదేవీలు కూడా జరిగాయి. అడంగల్లో సవరణలు చేయడం పైన కూడా అనుమానం వ్యక్తం చేసింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం అటవీ భూమిని ఆక్రమించుకున్న వైరంపై ఆల్రెడీ 29వ తేదీనే రేజ్ చేశారు ఈ పాయింట్ జనవరిలో. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా చూసుకుంటే మొత్తం దస్తావేజులైతే 75.74 ఎకరాలకే ఉన్నాయి. కానీ కంచె మాత్రం 103.9 ఎకరాలకి కంచేశారట. అంటే మిగిలిన భూమి అంతా ఆక్రమించుకున్నట్టే. అంటే దాదాపుగా 28 ఎకరాల భూమిని ఆక్రమించేసుకున్నారు అనే అంశం అయితే తేల్చారు. దీనికి సంబంధించి అంటే లింక్ డాక్యుమెంట్లు కూడా పరిశీలిస్తున్నారు, ఎప్పటి నుంచి ఉంది అసలు ఆక్రమణ ఏంటి అనేది. వీటన్నిటి నేపథ్యంలో ఫైనల్గా వీళ్ళు తేల్చింది ఈ కమిటీ దాదాపు 28 ఎకరాలు అంటే 27.98 ఎకరాలు అయితే ఆక్రమణకు గురయ్యింది అని అయితే మాత్రం ఈ కమిటీ తేల్చిందట. ఇప్పుడు నెక్స్ట్ మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇంకా చూడాలి.